ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మా హృదయపూర్వక వందనాలండి. మరి ప్రియులారా, మరి కోడుమూరు మండలము లింగందిన్నె గ్రామ ప్రజలకు ఈ చక్కని శుభవర్తమానం. ఈ భూమి మీద ఎన్నో స్కీములు వచ్చేసాయి. ఎందరెందరో ఏదేదో ఇస్తా అంటున్నారు. కొందరు ఇస్తారు, కొందరు మాట తప్పి ఇయ్యకపోవచ్చు. కానీ సృష్టికర్తైన దేవుడు ఒక మాట ఇచ్చాడండి. ఆ సృష్టికర్తైన దేవుడు సర్వ సృష్టిని చేసి దేవదూతలకు ఇవ్వలేదు, కానీ ఈ భూమి, ఈ భూమండలము మరి మానవులకు ఇచ్చాడు. ఎంత గొప్ప దేవుడు అండి! మానవులను ఎంత బాగా ప్రేమించాడు దేవుడు, సోదరి సోదరులారా. కానీ మానవుడికి ఎన్ని ఇచ్చినా మానవుడు దేవుడికి ఏమి ఇవ్వలేకపోయాడు, ఏమి ఇవ్వలేకపోయాడు. కాకపోతే పాపాన్ని తెచ్చుకున్నాడు మానవుడు. ఎలా తెచ్చుకున్నాడంటే, అందమైన ప్రపంచం ఇచ్చాడు దేవుడు. అందమైన ప్రపంచంలో ఉండాల్సిన మానవుడు తన స్వయస్థ హస్తాల చేత పాడుబీడు చేసుకున్నాడు. దేవుడు ఇచ్చిన ఈ ఆలయం అనగా ఈ శరీరాన్ని మరి కామమని, క్రోధమని, ఆ తర్వాత బీడి, గోవా, గుట్కా, తంబాకు, ఇలాగా అనేక రకాలుగా మరి మానవుడు తాగి చెడిపోయి పడిపోయి మరి భ్రష్టుడైపోతున్నాడు. అందుకే పరిశుద్ధమైన లేఖనాలు సెలవిస్తున్నాయి. మరి ప్రియులారా, మానవుడికి పాపం చేయడానికి ఏం నడుస్తుందంటే అహంకారము, అహంభావం నడుస్తుంది. ఆ తర్వాత జారత్వం నడుస్తుంది. ఆ తర్వాత దురాలోచనలు, మరి లోభము, పాప భారము, దొంగతనము, కృత్రికమము, కామవికారములు, వ్యభిచారము, చెడుతనములు, నరహత్యలు, మత్సరములు, అవి మరి అవివేకములు, వివేచన లేకుండా అవివేకంలో పడిపోతున్నాడు మానవుడు. అనగా వీటినన్నింటినీ పాపం అంటుంది దేవుని వాక్యం, పరిశుద్ధ గ్రంథం బైబుల్. వీటిని నువ్వు ఏ విధంగా తీసుకోగలవు? ఒకసారి ఆలోచించుము. అందుకే ఒకటి, పాపం అనగానేమి? యోహాను సువార్త, మొదటి యోహాను సువార్త 3వ అధ్యాయం 4వ వచనములో దేవుడు అంటున్నాడు, నీవు పాపములో పడి చనిపోతే మరి పరలోక రాజ్యము రాదు అంటున్నాడు. రెండోది, మరి పాపమనగా ఆజ్ఞాతిక్రమమే పాపమని సెలవిస్తుంది దేవుని వాక్యం. మరి రెండవది, పాపి అనగా ఎవరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. సోదరి సోదరులారా, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనములో మరి పాపం వల్ల వచ్చు జీతం మరణం, ఆ మరణానికి సాదృశ్యం పరలోక రాజ్యం లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, మరి ఈ చక్కని మాటలు మీరు వినాలి. ఈ చక్కని మాటలు ఎందుకు వినాలంటే, ఏ భేదము లేదు, అందరూ పాపం చేస్తున్నారు, చిన్న పెద్ద తేడా లేకుండా పాపం చేస్తున్నారు. ఈ పాపాలనికి ప్రక్షాళన కారణం ఏదంటే, మరి పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఆ పాపానికి సాదృశ్యం మరి ఆ పాపానికి సాదృశ్యం ఏదంటే పాపం వల్ల వచ్చు జీతం మరణమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడవది మరి దేవుడు అంటున్నాడు, సెలవిస్తున్నాడు, పాపం వల్ల వచ్చు జీతం మరణం. అయితే ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
బైబిల్ ఇవ్వండి.
నేను పాపములో పుట్టిన వాడను, పాపములోనే నా తల్లి గర్భము ధరించెను. మరి కీర్తనల గ్రంథం 51:5వ వచనము, మనము పాపము లేని వారమని చెప్పుకుని ఎడల మనలను మనమే పాపము మోసపుచ్చుకొందుము. ప్రియులారా, మరి మూడోది పాప ఫలితం ఏదంటే, మరి ప్రభు సెలవిస్తున్నాడు, ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతం మరణము, దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వమై మరి మరణము కనునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇందులో గొప్పవారేమి, మరి కొద్దివారేమి, ధనవంతులేమి, బీదలేమి, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఓ సోదరి సోదరులారా, మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మరి ఈ మంచి మాటలు, కొన్ని మాటలు విని నేను ముగిస్తానండి. ఇందులో గొప్పవారేమి, కొద్దివారేమి, అందరూ పాపము చేసినందున పరలోక రాజ్యం కోల్పోయారు. అందుకే 2023 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి భూమి మీదికి సర్వ మానవాళి కోసము ఆయన తన పరిశుద్ధత కోల్పోయి పరలోక రాజ్యములో తన పరిశుద్ధమైన దివ్య దర్శనాన్ని మరి వదులుకొని సామాన్యమైన మానవుడుగా ఈ భూమి మీద పరిశుద్ధుడుగా, పవిత్రుడుగా జీవించాడండి. ఎంత గొప్ప దేవుడు అండి! పరిశుద్ధుడైన దేవుడే నీకు పవిత్రత ఇవ్వడానికి తన మహిమను విడనాడి ఈ భూమి మీదికి వచ్చాడు. ఈ భూమి మీద అనేకమైన మహిమలు చేశాడండి ఆయన. కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని, చెవిటి వారిని, చనిపోయిన వారిని సైతము లేపాడు. ఆయన పరలోక రాజ్యం ఉందని ప్రకటించాడు. అంతేకాకుండా నీ నా పాపముల కొరకు మరణించాడు. ఆయన సమాధి చేయబడ్డాడు. సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నాడండి. ఈ భూమి మీద ఇచ్చే మరి మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రులు కానివ్వండి, మరి ఎన్నో ఆరు స్కీములు, తొమ్మిది స్కీములు ఒకవేళ మనకు అందకపోవచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన స్కీమ్ ఏదంటే పరలోకపు టికెట్. నీవు నమ్మితే, నీ హృదయమందు యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటి ద్వారా ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు ఆయన. నీవేమి ఇవ్వాల్సిన పని లేదు సుమా. నీవు రచ్చబండ మీద కూర్చున్నా, నీవు కట్ట మీద కూర్చున్నా, మీరు ఎక్కడ కూర్చున్నా మరి దేవుడు అంటున్నాడు, మరి తప్పకుండా నిన్ను పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు! పరలోక రాజ్య నివాసి ఆయన నీకు పిలుస్తున్నాడు. నీవెంత ఘోర పాపివైనా నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. యేసుక్రీస్తునందు నిత్య జీవం ఉంది. యేసుక్రీస్తునందు మరి ఎంతగానో యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు సిలువలో రక్తం కార్చి మరణించి తిరిగి లేవడానికి కారణం ఏదంటే నీ నా పాపములు తుడిచిపెట్టి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. మేమేం చేయాలని అంటున్నారా పెద్దయ్య? ఏమీ ఏమి లేదు. మీ హృదయంలో ప్రభువా, పాపిని నన్ను క్షమించవా, సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు జననం, యేసుక్రీస్తు ప్రభు మరి ఈ భూమి మీద వచ్చినప్పుడు చేసిన అద్భుత ఆశ్చర్యకార్యాలు, యేసుక్రీస్తు ప్రభు మానవులందరి కొరకు ఆ శిలువ మరణం పొంది సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ప్రియులారా, ప్రియ చదవని మరి ఈ మంచి మాటలు మీ హృదయంలో విశ్వసించుకొని, అందుకే మరి మారు మనసు పొందండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని రాయబడింది. ఇది పూర్ణాంగీకారము యోగ్యమై ఉన్నది. ఇటువంటి మంచి మరి మాటలు విని మీరు మార్పు చెంది, మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, రక్షణ పొంది పరలోక రాజ్యం చేరుకుంటారని మరి సెలవిస్తున్నాడు దేవుని వాక్యం. మరి నమ్మిన వారు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధించబడునని నేను చెప్పడం లేదు సుమా, ఈ పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. నమ్మితే రక్షణ ఉంది, నమ్మకపోతే నిత్య నరకం, అగ్ని దండన ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. నేడే రక్షణ సమయం, ఆలసించిన నరకం, అగ్నిగుండం, పాతాళం, దాన్ని తప్పించుకొని పరలోక రాజ్యం చేరుకుందాం. మరి ఈ చక్కటి మాటలు మీరందరూ విన్నా మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. మరి మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మా సోదరులు పరిశుద్ధ గ్రంథం బైబిల్ పంచుతున్నారు, అలాగే పత్రికలు ఇస్తున్నారు. వాటిని చదవండి. మీరు కులం మార్చుకోవద్దు, మతం మార్చుకోవద్దు, మీ హృదయం మార్చుకొని మీరు ప్రభువు చెంత చేరితే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఏం పెద్దయ్య, మన హృదయం బాగలేకపోతే మనం ప్రభు చూడలేం. మన ఇల్లు వాసనగా ఉంటే ఆ ఇంట్లో మనము పండుకోలేము, అన్నం తినలేము. అందుకే ప్రభువు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణం ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్మమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రాణం పోయిన తర్వాత ఊరి బయట శ్మశానంలో పారేస్తారు, తిరిగి చూడరు. నీవు జీవితం ఉన్నప్పుడే, నీ బొందిలో ప్రాణం ఉన్నప్పుడే, నీ కట్టెలో దీపం ఆరిపోకముందరే ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించమని నీ హృదయం విశ్వసిస్తే రక్షకుడైన యేసుక్రీస్తు నీతో సహవాసం చేస్తా అంటున్నాడు. నిన్ను పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. మరి నీ కుటుంబాన్ని నీతోనే కాదు కానీ నీ కుటుంబాన్ని కూడా రక్షణ ఇస్తామంటున్నాడు. ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము, ఇది నిర్ణయం నీదే, నిర్ణయించుకో మిత్రమా. మరి పరలోక రాజ్యం కావాలో, మరి పాతాళం కావాలో, మరి నిర్ణయం నీదే. ఈ మాటలు చెప్పి మేము ముగిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం.